వనపర్తి నియోజకవర్గంలో త్వరలోనే తొమ్మిది వందల ఎనభై ఐదు కోట్లతో గొల్లపల్లి రిజర్వాయర్ నిర్మాణం చేపట్టనున్నట్లు వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి అన్నారు. వనపర్తి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, సీఎంఆర్ఎఫ్ చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత పాలకులు వనపర్తి నియోజకవర్గంలో అభివృద్ధి కంటే అవినీతి ఎక్కువ చేశారని, తను ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన నుంచి నేటి వరకు పదిహేను నెలల కాలంలో వెయ్యి కోట్ల అభివృద్ధి పనులు చేశానని, మరో వెయ్యి కోట్లతో అభివృద్ధి పనులకు త్వరలోనే శ్రీకారం చుట్టినట్లు ఎమ్మెల్యే తెలిపారు.
చెప్పాలి. దాంతో పాటు వనపర్తి నియోజకవర్గంలో మొన్న రెండు తారీఖు నాడు సీఎం గారు వచ్చిన్నారు. సీఎం గారు వచ్చి మనం ఇప్పటి వరకు చేసిన డెవలప్మెంట్ అంతా చెప్పున్నారు. దీంతో పాటు అన్నని వనపర్తికి వస్తే కనీసం వెయ్యి కోట్లు కనీసం వెయ్యి కోట్లు డెవలప్మెంట్ తేవాలి. కొంతమంది వనపర్తిలో సమావేశం గురించి మాట్లాడుతున్నారు. వాళ్ళకి కొంచెం అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఒక్క మాట మాట్లాడకుండా వనపర్తిలో నాకు జీవితం ఇచ్చింది, వనపర్తిలో నాకు సమాజం ఎట్లనో నేర్పింది కాబట్టి వనపర్తికి కొడంగల్తో పాటు నీకు అన్ని జీవాలు ఇస్తాను, వెయ్యి కోట్ల జీవాలు తీసుకొచ్చి వనపర్తిలో మనం ఫౌండేషన్ కూడా వేసుకున్నాం. ఆ ఫౌండేషన్ వేసినప్పుడు కొంతమంది సన్యాసులు, మైండ్ దొబ్బిన సన్యాసులు, కొంతమంది మూర్ఖులు, ఆ వెయ్యి కోట్లకి ఎన్ని సున్నాలు ఉంటాయో కూడా తెలియదు. వాళ్ళకి ఎక్కువ చదువుకున్నారు కదా, వాళ్ళకి తెలియదు అది. ఆ దాంట్లో సున్నాలు పత్రికా పత్రికాముఖంగా నేను చెప్తున్నా, ఆ సున్నాలు వల్ల మీరన్నా చెప్పండి. జీవోలు కూడా అన్ని మన దగ్గర ఉన్నాయి. జీవో లేకుండా నేను ఒక్క ఫౌండేషన్ కూడా వేయలే. ఎయిటీ వన్ క్రోర్స్ అంతకు ముందే కోర్టు బిల్డింగ్ శాంక్షన్ చేస్తే ఆ రోజుకు జీవో వచ్చి లేకుండే కాబట్టి అది పెండింగ్ పెట్టినాం మేము. ఏవైతే జీవోలు వచ్చినాయో ఇంటిగ్రేటెడ్ హాస్పిటల్ కు రెండు వందల కోట్లు, గవర్నమెంట్ హాస్పిటల్ కు రెండు వందల యాభై ఏడు కోట్లు, ఆయన చదువుకున్న స్కూల్ కు యాభై కోట్లు, మన IT IT tower గురించి మాట్లాడతారు.